హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ నేను క్రిస్పీ క్రిస్పీ బోండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. దీనికోసం ముందుగా ఒక కప్పు రైసు, హాఫ్ కప్పు ఉద్దుగుళ్ళు, అలానే కొద్దిగా సగ్గుబియ్యం తీసుకొని నానబెట్టుకున్నానండి ఒక 4 అవర్స్ అలాగా. నానిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వాటర్ వేయకుండా ఓన్లీ రైస్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత అవసరమైతే కొద్ది కొద్దిగా వాటర్ మరీ ఎక్కువ వేసుకోకూడదండి. ఈ పిండి కన్సిస్టెన్సీ తిక్కుగా ఉండాలి కొద్దిగా. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి. ఇది నైటే వేసుకున్నాను పిండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసము. చూడండి, ఇక్కడ పిండి అయితే మంచిగా మార్నింగ్ పొంగింది కదా. ఇది తీసి నేను ఇంకో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత సాల్టు, అలానే కొద్దిగా సోడా, తర్వాత కొద్దిగా కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత చిల్లీ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇక్కడ పిల్లలు తినేటట్లయితే కొద్దిగా చూసుకొని వేసుకోండి. తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని కాసేపు పక్కన పెట్టుకోండి. నేను ఆల్రెడీ ఆయిల్ అనేది హీట్ చేసుకున్నాను స్టవ్ మీద. ఇప్పుడు చేయిని వాటర్లో ముంచుకొని ఇలాగా కొద్ది కొద్దిగా తీసుకొని వేసుకుంటే రౌండ్గా వస్తాయండి షేప్ కూడా. ఇలా వేయంగానే పైకి తేలాలి, అలాగా ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. తర్వాత ఇలాగా అన్నీ వేసేసుకున్న తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకొని బాగా కుక్ చేసేసుకోవాలి మంచి కలర్ వచ్చే వరకు. ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇవి అప్పుడే లోపల వరకు బాగా కుక్ అవుతాయి, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటాయి. దీనికైతే కాంబినేషన్ అయితే టమోటో కారం, అలానే పల్లీల చట్నీ కూడా బాగుంటుందండి. ఈ టమోటో కారం అయితే ఆల్రెడీ నేను ఛానల్లో అప్లోడ్ చేశానండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. భలే ఉంటాయండి క్రిస్పీ క్రిస్పీగా ఈ బోండా అయితే. ఈవినింగ్ వెదర్ కూల్ వెదర్కి భలే ఉంటాయి. చూడండి, రెడీ అయిపోయాయి. చూస్తుంటూనే తినేయాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు మరి ఆలస్యం, మీరు వెళ్ళి ట్రై చేసేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ కారం కూడా నేను ఒక స్నాప్ యాడ్ చేశాను. ట్రై చేశాక కామెంట్ చేయండి. బాయ్.